వైద్యం అంటే వ్యాపారం కాదు అని లక్షలాది ప్రజల ప్రాణాలు కాపాడిన వైద్యుడు doctor Rajeshwara Prasad, physician and diabetologist, Lalitha hospitals ఇప్పుడు హైదరాబాద్ అల్కాపూర్ టౌన్షిప్ మణికొండలో.
పదిన్నర సంవత్సరాలు తానే సీఎంగా ఉంటానని రేవంత్ రెడ్డి నమ్మకం వ్యక్తం చేశారు. ఢిల్లీలో మీడియా ప్రతినిధులతో నిర్వహించిన ఇష్టాగోష్ఠిలో పలు కీలక అంశాలపైన మాట్లాడారు. తెలంగాణ రాజకీయాల్లో తనకు ఎదురు లేదని, రాష్ట్రానికి నేనే రాజు, నేనే మంత్రిదని, నాకు ఎవరూ పోటీ కాదు అని సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు. ఢిల్లీ పర్యటనలో ఉన్న ఆయన జాతీయ మీడియా ప్రతినిధులతో ఇష్టాగోష్ఠిలో మాట్లాడారు. గంటన్నర పాటు సాగిన ఈ భేటీలో ఆయన పాలన, భవిష్యత్తు రాజకీయాలు మరియు జమిలి ఎన్నికలపైన అత్యంత ధీమాతో చేసిన వ్యాఖ్యలు హాట్ టాపిక్ అయ్యాయి. వచ్చే పదిన్నర ఏళ్ల పాటు ముఖ్యమంత్రి పీఠం పైన తానే ఉంటానని, పాలనలో తన ముద్రను బలంగా, మరింత బలంగా వేస్తానని ధీమా వ్యక్తం చేశారు. పదిన్నరేళ్ల లెక్కేంటంటే వచ్చే ఎన్నికలు రెండు వేల ఇరవై ఎనిమిదిలో జరగబోవని, రెండు వేల ఇరవై తొమ్మిదిలో జమిలిగానే జరుగుతాయని, అప్పటి వరకు తానే సీఎంగా ఉంటానని చెబుతున్నారు. ప్రత్యర్థి పార్టీల విమర్శలను కొట్టిపారేస్తూ తన నాయకత్వానికి వచ్చిన ముప్పేమీ లేదని తేల్చి చెప్పారు. దేశవ్యాప్తంగా చర్చ జరుగుతోన్న జమిలి ఎన్నికలపైన రేవంత్ రెడ్డి కీలక విశ్లేషణ చేశారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో జమిలి ఎన్నికలు రావడం ఖాయమని ఆయన అభిప్రాయపడ్డారు. అయితే అంతకంటే ముందు దేశంలో జనగణన, నియోజకవర్గాల పునర్విభజన, పార్లమెంటు సీట్ల పెంపు, మహిళల రిజర్వేషన్ల అమలు వంటి కీలక ప్రక్రియలు పూర్తి కావాల్సి ఉంటుందని వివరించారు. ఈ పరిణామాలన్నీ ముగిసిన తరువాతే దేశం ఒకేసారి ఎన్నికలకు వెళ్తుందని ఆయన విశ్లేషించారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేయడం అస్సలు మర్చిపోకండి. నియోజకవర్గాల పునర్విభజన జరిగితే తెలంగాణ అసెంబ్లీ సీట్ల సంఖ్య గణనీయంగా పెరుగుతుందని, ఇది రాజకీయ సమీకరణాలను మారుస్తుందని రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. సీట్ల పెంపు తర్వాత వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి తిరుగులేని మెజారిటీ వస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. కేంద్రంతో సఖ్యతగా ఉంటూనే రాష్ట్ర ప్రయోజనాల కోసం పోరాడతామని, అదే సమయంలో పార్టీని క్షేత్రస్థాయిలో బలోపేతం చేస్తామని చెప్పారు. తెలుగువారి ఆత్మగౌరవ ప్రతీక నందమూరి తారక రామారావు పైన రేవంత్ రెడ్డి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఎన్టీఆర్ జాతి, ఆస్తి, ఆయన ఎవరో ఒకరి సొత్తు కాదు, ఆయన ఒక నేషనల్ లీడర్ అని అభివర్ణించారు. ఎన్టీఆర్కు భారతరత్న ఇవ్వాలని డిమాండ్ చేస్తూనే పార్లమెంట్లో ఆయన విగ్రహాన్ని పెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వమేనని, కాంగ్రెస్ పార్టీనేనని గుర్తు చేశారు. కేసీఆర్ ప్రస్తుతం స్వయం ప్రకటిత గృహ నిర్బంధంలో ఉన్నారని ఎద్దేవా చేసిన రేవంత్ తాను ఎవరి ఫోన్లను ట్యాప్ చేయడం లేదని, ఇతరుల వ్యక్తిగత విషయాలు వినడం మానసిక క్షోభ అని స్పష్టం చేశారు. రాష్ట్రంలోని కీలక ప్రాజెక్టులపైన సీఎం రేవంత్ స్పష్టమైన టైం లైన్ ప్రకటించారు. మార్చి ముప్పై ఒకటిలోపు హైదరాబాద్ మెట్రోను ప్రభుత్వం టేక్ ఓవర్ చేసే ప్రక్రియను పూర్తి చేస్తామని వెల్లడించారు. అలాగే జూన్ రెండవ తేదీన ఆదిలాబాద్ మరియు వరంగల్ విమానాశ్రయాలకు శంకుస్థాపన చేస్తామని ప్రకటించడం ద్వారా ఉత్తర తెలంగాణ అభివృద్ధిపై తన చిత్తశుద్ధిని చాటుకున్నారు. సింగరేణి సమస్యలపై వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో ఒక రోజంతా చర్చ జరిపి అన్ని విషయాలు బహిర్గతం చేస్తామని చెప్పారు. ఇక ఫోరెన్సిక్ ల్యాబ్ ప్రమాదం పైన వస్తున్న ప్రచారాన్ని కొట్టిపారేస్తూ అనాలసిస్ పూర్తయ్యాక అక్కడ ఆధారాలు ఉండవని సాంకేతిక అంశాన్ని వివరించారు. కృష్ణా గోదావరి నదీ జలాల పంపిణీపై ఆంధ్రప్రదేశ్ వైఖరిని రేవంత్ రెడ్డి తీవ్రంగా తప్పుబట్టారు. ఉమ్మడి రాష్ట్రంలో మంజూరైన ప్రాజెక్టులకు ఇప్పుడు ఏపీ ఎందుకు అభ్యంతరం చెబుతోందని ప్రశ్నించారు. తెలంగాణకు రావాల్సిన నీటి వాటా ఇచ్చి ఏపీ ప్రాజెక్టులు కట్టుకుంటే మాకు అభ్యంతరం లేదు అని చెబుతూనే నికర జలాల లెక్కల ప్రకారం తెలంగాణ ప్రాజెక్టులను అడ్డుకోవద్దని సూచించారు. రెండు రాష్ట్రాల్లో ప్రాజెక్టుల నిర్మాణానికి ఒకే విధంగా ఉండాలని కోరారు. అలాగే మహబూబాబాద్ నగర హత్య రాజకీయాల ఆరోపణలను తోసిపుచ్చుతూ ఒక కౌన్సిలర్ కోసం అటువంటి పనులు చేయాల్సిన అవసరం తమకు లేదన్నారు రేవంత్. ముఖ్యంగా మాజీ సీఎం కేసీఆర్ను ఉద్దేశించి మాట్లాడుతూ ఎవరినైనా జైల్లో వెయ్యాలనుకుంటే తాము చట్ట ప్రకారం నిబంధనలకు లోబడే ముందుకు వెళ్తామని, రాజ్యాంగం ప్రకారమే తన నడక నడవడిక ఉంటుందని తెలిపారు. ఫోన్ ట్యాపింగ్ కేసు ప్రస్తుతం తొలి అంకానికి చేరిందని, విదేశాల నుంచి ప్రభాకర్ రావును తీసుకురావడానికి ఇరవై నెలలు పట్టిందని, ఆయన ఇచ్చిన సమాచారం ఆధారంగానే పోలీసులు దర్యాప్తు కొనసాగిస్తున్నారని వివరించారు. కాళేశ్వరం ప్రాజెక్టు వైఫల్యాలపై స్పందిస్తూ కేవలం కుంగిన మూడు గేట్లే కాకుండా మొత్తం ప్రాజెక్టును అధ్యయనం చేయాలని నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీని సూచించిందని, నిపుణుల కమిటీ నివేదిక రాకుండా కేసీఆర్, హరీష్ రావు కోరినట్లు తాము తొందరపడి నిర్ణయాలు తీసుకోమని రేవంత్ రెడ్డి తేల్చి చెప్పారు. ఫార్ములా రేస్ కేసులో మనీ లాండరింగ్ కోణంలో ఈడీ ఎందుకు స్పందించడం లేదని, సోనియా రాహుల్ గాంధీలను విచారించిన ఈడీ కేటీఆర్ విషయంలో ఎందుకు మౌనంగా ఉందని ప్రశ్నించారు. దేశంలో ఎన్నికల సంస్కరణలపైన రేవంత్ రెడ్డి కీలక విశ్లేషణ చేశారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో జమిలీ ఎన్నికలు జరగడం ఖాయమని ఆయన జోస్యం చెప్పారు. దీనికి సంబంధించి ఒక కాలక్రమ పట్టికను కూడా ఆయన వివరించారు. రెండు వేల ఇరవై ఏడు మే లేదా జూన్ నాటికి జనాభా లెక్కలు తేలుతాయని, రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి మహిళా రిజర్వేషన్లు మరియు నియోజకవర్గాల పునర్విభజన ప్రక్రియ పూర్తవుతుందని అంచనా వేశారు. ఇక పార్టీ పరంగా కేబినెట్ విస్తరణపైన అధిష్టానంతో చర్చించలేదని క్లారిటీ ఇచ్చారు.